Mamatha Banerjee పశ్చిమ bengal లో ట్రైనీ డాక్టర్ హత్య, మానభంగం జరిగిన తర్వాత ఆమె చేసిన ర్యాలీ, ఆమె మాట్లాడిన మాటలు bengal ప్రజలను చాలా బాధించాయి. ఇప్పుడు నిరసనలు పరంగా వాళ్ళు పెద్ద ఎత్తున bengal మొత్తం కూడా చిన్న పెద్ద అందరూ కూడా బహిరంగంగా రోడ్ల మీదకి వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు టీవీలో కొన్ని రెండు టీవీ ఛానళ్ళను కూడా ఆమె బహిష్కరించింది, టీఎంసీ బహిష్కరించింది. ప్లస్ ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళను మేము అవాయిడ్ చేస్తున్నామని చెప్పేసి బహిష్కరించడం జరిగింది. ఏబీపీ మరియు టీవీ నైన్ రెండు ఛానళ్ళని ఆమె బహిష్కరిస్తున్నట్టు ప్రకటించింది. ఆమెకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. అసలు ఏం చేయాలో తెలియట్లేదు. పూర్తి వ్యతిరేకంగా bengal ప్రజలు పూర్తి వ్యతిరేకంగా ఆమెకు తయారయ్యేసరికి ఆమెకు ఏం చెప్తున్నారో, ఏం చేస్తున్నారో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారో కూడా అర్థం కాని పరిస్థితి ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.